కతియా వార్ స్టోర్స్ కు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నాటి గొప్ప వారసత్వం ఉందని కతియావార్ స్టోర్ డైరెక్టర్ దేవాంగ్ జోషి అన్నారు. బుధవారం నూతన కతియావార్ స్టోర్ బ్రాంచి ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా డైరెక్టర్ దేవాంగ్ జోషి హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, హైదరాబాద్ అభివృద్ధి చెందుతున్న సమయంలో సౌందర్య ఉత్పత్తులను తీసుకురావాలనే లక్ష్యంతో తన తాతతో సహా కుటుంబంలోని వివిధ సభ్యులు సుల్తాన్ బజార్లో మొదటి కతియా స్టోర్ను స్థాపించబడిందని అన్నారు. అది మరింత అభి- విస్తరించి సంవత్సరాలుగా స్టోర్ నిరాడంబరమైన స్థాపన నుండి విశ్వసనీయతే ఇంటి పేరుగా ఎదిగిందని తెలిపారు. విస్తృత శ్రేణి సౌందర్య సాధనాలు, సౌందర్య ఉత్పత్తులు మరియు మరిన్నింటిని తరతరాలుగా నాణ్యమైన మన్నికైన నిబద్ధతతో కస్టమర్లకు అందజేస్తున్నామని కతియావార్ స్టోర్స్ డైరెక్టర్ దేవాంగ్ జోషి తెలిపారు. నిజాం పాలనలో చాలా మందికి సంపన్న కస్టమర్లతో హైదరాబాద్ అభివృద్ధి చెందుతున్న వ్యాపార కేంద్రంగా ఉందన్నారు. తర్వాత, డిమాండ్ చాలా బాగా పెరగడంతో పంతొమ్మిది వందల ముప్పై ఐదులో అబిడ్స్లోని ఒక దుకాణాన్ని మార్చామన్నారు. తదనంతరం, మేము ప్రాథమికంగా బ్రిటిష్ రెజిమెంట్ను అందించడానికి సికింద్రాబాద్లో ఒక దుకాణాన్ని కూడా ఏర్పాటు చేశామని తెలిపారు. ఆ రోజుల్లో మేము చాలా దిగుమతి చేసుకున్న వస్తువులను విక్రయించడం వల్ల మాకు చాలామంది బ్రిటిష్ కస్టమర్లు వచ్చేవారని దేవాంగ్ జోషి తెలిపారు.
మార్క్ సలూన్ ఫర్నిచర్ షోరూమ్కి వచ్చారు ఇప్పుడు మీరు. ఈ company Delhi based, Gurgaon based company, India's number one in saloon furniture. So saloon ఫర్నిచర్కి ఏది కావాలన్నా, ఏ సమయం కావాలన్నా బెస్ట్ అన్నది ఈ కంపెనీ. ఇండియాలో ఉన్న ప్రతి మేజర్ కంపెనీస్, ప్రతి మేజర్ ఫ్రాంచైజీసు మార్క్ కంపెనీదే పెడతారు. ఇంకా ఈ కంపెనీ బెస్ట్ పార్ట్ ఏంటంటే ప్రైస్ చాలా reasonable, at the same time saloons అంతా హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారు. ఇంకా క్వాలిటీ అన్నది ఇంకా చెప్పనే అక్కర్లేదు, ఎక్స్పోర్ట్ క్వాలిటీ, బెస్ట్ ఫర్నిచర్ ఇది. సో ఎవరికి ఏ కస్టమర్ కావాలన్నా ఆల్ ఓవర్ ఇండియా, మనం ఇక్కడ హైదరాబాద్లో బేస్డ్ ఉన్నా కూడా అన్ని స్థలాలకి సప్లై చేస్తాం మనం.